హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో godhuma Pindi అండ్ బెల్లంతో టేస్టీగా స్నాక్స్ చేసి చూపిస్తాను. స్కూల్ నుంచి రాగానే పిల్లలకి ఇలా చేసి పెట్టారనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటాయి. వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోవాలి. ఇందులోకి పావు కప్పు కంటే తక్కువ వేసుకోవాలి వాటరు. వాటరు చాలా తక్కువ వేసుకోవాలండి, లేదంటే పిండి లూజ్ అయిపోతుంది. ఇలా బెల్లాన్ని కరిగించుకోవాలి. ఎటువంటి పాకం అవసరం లేదు. బెల్లం కరిగాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకోవాలి. దింపేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి ఇలా స్ట్రైనర్తో వడగట్టుకోవాలి. ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే వచ్చేస్తాయి. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న వాటర్ని రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు పక్కకు పెట్టుకోవాలి. ఇవి కొద్దిగా చల్లారాక ఇందులోకి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడరు, అలాగే వన్ కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు సూజీ రవ్వ వేసుకోవాలి. దీన్నే బొంబాయి రవ్వ అని కూడా అంటారు. ఇవన్నీ బెల్లం వాటర్లో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా బెల్లం వాటర్లో పిండిని బాగా కలుపుకోవాలి. మరీ లూజ్గా అయినా కొద్దిగా గోధుమ పిండి వేసుకోండి, నో ప్రాబ్లం, అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఏం కాదు. ఇలా లూజ్గానే కలుపుకోవాలి పిండిని, చపాతి పిండిలాగా మరీ గట్టిగా కలుపుకూడదు. ఇలా కలిపేసుకున్న పిండిని క్యాప్ పెట్టేసుకొని ఒక అరగంట పాటు పక్కకు పెట్టుకోవాలి. అరగంట తర్వాత చూస్తే కొద్దిగా గట్టిపడి ఉంటుంది. ఇప్పుడు చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. చేతికి ఆయిల్ కానీ గీ కానీ రాసుకోవడం వల్ల చేతికి అంటుకోకుండా నీట్గా వస్తుంది. ఇలా కలుపుకొని ఒకసారి కొద్దిగా పిండిని తీసుకొని ఇలా చిన్న బాల్లాగా చేసుకోవాలి. ఈ పిండి అంతటిని ఇలాగే బాల్లాగా చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకున్నాక డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకొని ఇలా తీసుకున్న బాల్ని చిన్న ఘాటుగా పెట్టుకోవాలి ఇలా చాక్తో. ఇలా మార్క్ చేసుకోవడం వల్ల బాగా డీప్ ఫ్రై అవుతుంది లోపల వరకు గుల్లగా. ఇలా మార్క్ చేసుకొని ఆయిల్ మీడియం హీట్లో ఉండాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా అన్నింటినీ వేసేసుకొని రెండు వైపులా బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కలపకూడదు, ఒక థర్టీ సెకండ్స్ పాటు అలాగే ఉంచేసి తర్వాత ఇలా టర్న్ చేసుకోవాలి.
ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవాలి. చాలా టేస్టీగా అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బెల్లం అండ్ గోధుమ పిండే కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. ఎప్పుడు ఒకే రకం కాకుండా పిల్లలకి అప్పుడప్పుడు ఇలా వెరైటీగా చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా ఎంజాయ్ చేస్తారు. ఈ రెసిపీ మీరు ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thanks for watching.